విద్యార్థుల్లో చదువు భారంగా కాకుండా సంతోషంగా సాగాల్సిన ప్రక్రియ అని విజ్ఞాన్స్ విద్యా సంస్థల చైర్మన్ లావు రత్తయ్య అన్నారు. గుంటూరు జిల్లా వడ్లమూడిలోని విజ్ఞాన్స్ యూనివర్సిటీ బీటెక్ మొదటి సంవత్సరం విద్యార్థులకు తరగతులు ప్రారంభమయ్యాయి. ఈ సంవత్సరంగా నిర్వహించిన ఫ్రెషర్స్ డేలో విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు. విద్యార్థుల సమగ్ర అభివృద్ధికి పంచసూత్రాల ప్రణాళికను అమలు చేస్తున్నట్లు లావు రత్తయ్య తెలిపారు.
పిల్లలకి మరీ మరీ చెప్తున్నా, ఈ నాలుగేళ్ళు మీరు బాగా చదువుకోవాలి. మా వాళ్ళందరూ చెప్పారు, బాగా మంచి ఉద్యోగం తెచ్చుకోవాలి, కానీ ఆ మార్గం మాత్రం సంతోషంగా జరగాలి, నవ్వుతూ జరగాలి. చదువు అంటే సంతోషంగా జరగాల్సిన ప్రక్రియ, బాధతో ఏడుపుతో అట్లా జరగకూడదు, బాగా హాయిగా జరగాలి. అట్లా జ- ఆ జరిగే ఏర్పాటు ఇక్కడ అంతా ఉంది. టీచర్లు ఉండటం కాదు, బాగా ట్రైన్ అయిన టీచర్లు ఉండటం, పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉండటం, ఏ రోజు ఏం జరగాలి అనేది. మూడోది, వాళ్ళ పిల్లలందరూ సంతోషంగా ఉన్నారా లేదా అని చూడటం కోసం కౌన్సిలింగ్ సిస్టమ్. నాలుగోది కమ్యూనికేషన్ స్కిల్స్. ఐదోది సిఆర్టీ క్లాసులు, అంటే ట్రైనింగ్, ఉద్యోగాలకు సంబంధించిన ప్రత్యేకమైన ఈ కోర్సులు కాకుండా ప్రత్యేకమైన ట్రైనింగ్ ఇవ్వటం. ఇది ఈ మొత్తం కలిపి ఏమవుతుంది అంటే బాగా నాలెడ్జ్ ఉన్న వ్యక్తులుగా, పరిపూర్ణమైన వ్యక్తులుగా తయారవుతారు. వీళ్ళు తప్పకుండా ఉద్యోగం వస్తుంది. యాభై పర్సెంట్ నాలెడ్జ్, ఇరవై పర్సెంట్ కమ్యూనికేషన్, ఒక పది పదిహేను పర్సెంట్ టీమ్ స్పిరిట్, ఓ పది పదిహేను పర్సెంట్ ఇన్నోవేషన్, అంతే ఉద్యోగం వస్తుంది.